Hi guys, welcome to Harshitha Naidu YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో టుడే టాపిక్ ఏంటంటే, నా తమ్నైల్ చూసే ఉంటారు, నా తమ్నైల్ చూసే నా వీడియో ఓపెన్ చేశారు. సో అంతకన్నా ముందు నా గురించి నేను కొంచెం చెప్తాను. ఇది నా ఫస్ట్ వీడియో యూట్యూబ్ ఛానల్లో. సో అందుకే ఎవరికి నా గురించి తెలియదు కదా, అందుకు కొంచెం భయం నా గురించి చెప్తాను. తర్వాత టాపిక్ టాపిక్లకి వెళ్దామన్నమాట. సో నా పేరు హర్షిత, నేను బీటెక్ చేశాను, అలాగే టూ ఇయర్స్ జాబ్ కూడా చేశాను. తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు, కంపెనీకి రమ్మన్నారు. సో నేను డ్రాప్ అవుట్ చేశాను. సో నేను ఇంట్లోనే ఉంటూ నాకు ఏది తోచట్లేదు, బోర్ కొడుతుంటే ఇప్పుడు రీసెంట్గా నేను కూడా ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేశాను. సో ఇలా మీ ముందు వస్తున్నాను. సో నాకు నాకు మీ సపోర్ట్ కావాలి. సో నాకు మీ మీరంతా సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలా నా వీడియోస్ చాలామందికి పోవాలంటే ఒక లైక్ అండ్ షేర్ చేయండి please, and thank you. So మనం టాపిక్ టాపిక్లకి వెళ్ళిపోదాము. టాపిక్ ఏంటంటే, మనము మీషో మీషోలో రీసేలింగ్ ఎలా చేయాలి అనేది టాపిక్. చాలామందికి ఇంట్లో ఉండి బోర్ కొడుతుంటుంది, మనీ అర్న్ చేయాలి అని మైండ్ సెట్ ఉంటుంటుంది. కానీ కొంతమందికి చాలా కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో ఆ తెలియని కొంతమందికి ఈ వీడియో ద్వారా అన్న యూజ్ అయ్యి వాళ్ళ ఇంట్లో ఉండి మనీ అర్న్ చేసుకుని చేసుకోవాలి అనేది నా ఉద్దేశం అనమాట. సో అందుకే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కటి చెప్తానన్నమాట. ఇన్ కేస్ మీరు స్కిప్ చేసినట్టయితే మీకు కొన్ని పాయింట్స్ అర్థం కావు, మీరు మిస్ అవుతారు. అలాగే నేను మీషోలో రీసేలింగ్ ఎలా చేయాలి, ఎలా మనము మార్జిన్ పెట్టుకోవాలి అండ్ ఎలా మనము అర్నింగ్ చేయాలి అనేది at the end of the వీడియోలో నేను కంప్లీట్గా మీకు చూపిస్తాను అనమాట. బట్ ఇప్పుడు స్టార్టింగ్లో నేను కొన్ని టిప్స్ మీకు చెప్తాను, ఎలా వేయాలి, ఎక్కడ వేయాలి అండ్ ఏ ఏ యాప్స్ యూస్ చేయాలి మీరు రీసేలింగ్ చేయాలంటే అనే ఇన్ఫర్మేషన్ అయితే నేను నేను ఇప్పుడు మీకు చెప్తాను అనమాట. First Meesho and Glow Road and ఇంకా కొన్ని యాప్స్ ఉన్నాయి, నేను అవి డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను, మీరు అక్కడ వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మీషో నేనైతే నా ఎక్స్పీరియన్స్ అయినట్టయితే, నేను ఎక్స్పీరియన్స్ చేసినట్టయితే మీషోలో మాత్రమే నేను రీసేల్ చేశాను. నేను కూడా ఒకప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడు మీషోలో రీసేల్ చేసి చాలా బిగ్ అమౌంటే అర్న్ చేశాను. సీరియస్గా చెప్తున్నాను, ఇది అబద్ధం కాదు. నేను చాలా బిగ్ అమౌంటే అర్న్ చేశాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అది నాకు ఎవరు చెప్పలేదు ఇలాగా వీడియోస్లో కానీ నేను ఎక్కడ చూడలేదు. నా అంతటికి నాకే ఐడియా వచ్చి నేను చూ అర్న్ చేసుకున్నాను. సో నేను మళ్ళీ ఇంకా కాలేజ్ ఉండి లైక్ జాబ్ మీద పడ్డాక ఇంకా ఆపేసాను అనమాట రీసేలింగ్ చేయడము. అయితే మొత్తానికి చేసినప్పుడంతా నాకు మంచి అమౌంటే వచ్చింది. సో ఇంట్లో ఉండు ఉండి ఆడవాళ్ళు చాలామంది లైక్ ఇంట్లో ఉండి ఏమైనా అర్న్ చేయాలి, ఏదో ఒకదానికి అవుతుంది కదా అని థింక్ చేస్తుంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియో చాలామందికి వెళ్తుంది, అందరికీ లైక్ యూజ్ అవుతుంది అని అనేది అయితే నా ఉద్దేశం అన్నమాట. ఓకే, ఇప్పుడు రీసేలింగ్ ఎలా చేయాలి మీషోలో అనేటట్టయితే, మీషో యాప్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ కొన్ని పిక్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. అది ఎలాంటి పిక్స్ డౌన్లోడ్ చేసుకోవాలంటే అక్కడ ఫోర్ రేటింగ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు కొన్ని దాంట్లో సేలర్స్ ఉంటారనమాట, సేల్ చేసే వాళ్ళు ప్రోడక్ట్ ఏ ప్రోడక్ట్ అన్నా కానీ, మీరు మీషోలో ఉన్న ఏ ప్రోడక్ట్ అన్నా కానీ లైక్ ఎలక్ట్రానిక్స్, క్లాతింగ్లో కానీ, లేదా కిచెన్ ఐటమ్స్ కానీ, లేదా ఏదో ఒకటి, ప్రతి చాలా ఐటమ్స్ చాలా అప్లికేషన్స్ అక్కడ ఉంటాయి. ఏ ఐటమ్ అన్నా కావచ్చు, మీరు సెలెక్ట్ చేసుకొని అది ఏమి four to four rating rating ఎక్కువ ఉండేది రేటింగ్ ఎక్కువ ఉండేదైతే మీకు ప్రోడక్ట్స్ కొంటారనమాట. అలాంటి ప్రోడక్ట్స్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు మీ ఫ్రెండ్స్కి కానీ వాట్సాప్లో లేదా ఇన్స్టా ఇన్స్టాలో అకౌంట్ క్రియేట్ చేసి అక్కడ పబ్లిష్ చేయడము, లేదా వాట్సాప్లో మీ రిలేషన్కి పబ్లిష్ చేయడము, అవన్నీ చేయొచ్చు. మళ్ళీ ఇంకా main thing third one market place అనేది ఒక అప్లికేషను. అది ఎక్కడ ఉంటుందంటే అది ఫేస్బుక్లో ఉంటుంది. మీరు వెళ్ళి చూడండి, ఫేస్బుక్లో మార్కెట్ ప్లేస్ అనే అప్లికేషన్ ఉంటుంది. అక్కడ మీరు వెళ్ళి సేల్ అనే బటన్ మీద, నేను ఇదంతా ఎలా సే వేయాలి, ఎలా మనకి మెసేజెస్ వస్తాయని నేను లాస్ట్లో చూపిస్తాను, బట్ చెప్తున్నాను ఇప్పుడు. ఆ మార్కెట్ ప్లేస్ అనే అప్లికేషన్స్లో వెళ్ళి మీరు వేసినట్టయితే అక్కడి నుంచి మీకు మెసేజెస్ వస్తాయి. మీరు అక్కడ బుక్ చేయొచ్చు వితౌట్ ఇన్వెస్ట్మెంట్. ఇది మీరు ఏమి మీ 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 నుంచి ప్రోడక్ట్ ఏమి పెట్టే పని ఉండదు. అలాగే మీ డెలివరీ బాయ్ కూడా మీరు బుక్ చేసి ఇస్తారు అంత తప్ప, డెలివరీ బాయ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొని పోయి, సేలర్ నుంచి తీసుకొని పోయి ఎవరు కొంటున్నారో వాళ్ళకి ఇస్తారు. మీరు మధ్యలో ఉండి వాళ్ళ అడ్రస్ అంతా తీసుకొని మీరు వాళ్ళకి ఆర్డర్ పెట్టి ఇవ్వాలని పెట్టి ఇవ్వాలి. సో పెట్టిస్తే మీకు మార్జిన్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఈ పెన్ ఉంది. ఈ పెన్ కాస్ట్ అక్కడ మీషోలో ట్వంటీ రూపీస్ ఉంటుంది. మీరు ఈ ప్రోడక్ట్ని పిక్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ ఈ పిక్స్ని ఎత్తుకుంటే పోయి ఫేస్బుక్లో మార్కెట్ ప్లేస్ అనే దాంట్లో అక్కడ వేయాలి. అక్కడ వేసినట్టయితే అక్కడ అడు మీరు అక్కడ డిస్ప్లే చేయాలి. ఇప్పుడు ఈ ఈ పెన్ను ట్వంటీ రూపీస్, మీరు మార్కెట్ ప్లేస్లో థర్టీ రూపీస్ వేస్తారన్నమాట. అప్పుడు మీకు కస్టమర్ అడుగుతారు, ఇది నాకు కావాలి అని. ఓకే, మీరు అక్కడ వేసి ఉంటారు కదా కాస్ట్ థర్టీ రూపీస్ అనేది. సో మీరు మళ్ళీ మీషోలోకి వచ్చి ఇది పెన్ను డౌన్లోడ్ చేసి ఉంటారు కదా, పిక్స్ మీకు తెలిసి ఉంటుంది కదా మీరు డౌన్లోడ్ చేసిన పిక్స్ ఆల్రెడీ. సో ఈ పెన్ను ఐటమ్ దగ్గరికి, కేటలాగ్ దగ్గరికి మీరు వచ్చి మీరు ప్లేస్ ఆర్డర్ చేసి ఇవ్వాలి. ఆర్డర్ ప్లేస్ చేస్తే అప్పుడు ఈ పెన్ను మీకు ట్వంటీ రూపీస్ కదా, మీకు టెన్ రూపీస్ మార్జిన్, అక్కడ మార్జిన్ అని కూడా అడుగుతుంది అన్నమాట. మీరు అక్కడ టెన్ రూపీస్ మార్జిన్ అనేది మీరు వేసుకోవాలి. వేసుకొని మీరు ప్లేస్ ఆర్డర్ చేస్తే సేలర్ దగ్గర నుంచి డెలివరీ బాయ్ తీసుకొని వెళ్ళి కస్టమర్కి ఇస్తారన్నమాట. అప్పుడు కస్టమర్ దగ్గర థర్టీ రూపీస్ అమౌంట్ కలెక్ట్ చేసుకొని ఆ అమౌంట్లో ట్వంటీ రూపీస్ సేలర్కి, ఇంకా టెన్ రూపీస్ మీకు అకౌంట్కి వేస్తారనమాట. అది ఎప్పుడు వేస్తారు ఏంటి అనే డౌట్స్ మీకు ఉండొచ్చు. వన్స్ ప్రోడక్ట్ కస్టమర్కి చేరిన తర్వాత seven seven days return option ఉంటుంది కదా, ఆ రిటర్న్ ఆప్షన్ అయిపోయిన తర్వాత మీ అకౌంట్కి అనేది వస్తుంది. ఇది అండి, ఇలా రీసేల్ చేయాలి. నేను కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడాను నేను వీడియో ద్వారా మీకు మళ్ళీ చూపిస్తాను అన్నమాట, ఎలా ఎలా చేయాలి అనేది. ఇంకా ఒకటి ఇంపార్టెంట్ అండి, మార్కెట్ ప్లేస్ అనేది మనం అక్కడ సేల్ చేయొచ్చు, అలాగే మనం అక్కడ ప్రోడక్ట్స్ బై కూడా చేయొచ్చు. మీరు అక్కడ మార్కెట్ ప్లేస్ అనే అప్లికేషన్స్లో చాలా ట్రస్టెడ్గా ఉండాలి. అంటే మీరు ఫ్రాడ్ అలా చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రాడ్ అలా అలా అని అంటున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రీపెయిడ్ ఆర్డర్ చేసుకుంటారు. సో మళ్ళీ మీరు వాళ్ళకి ఆర్డర్ ప్లేస్ చేసి ఇవ్వరు అనుకోండి, అప్పుడు ఫ్రాడ్ అండరే వస్తుంది కదా. సో అలా మాత్రం అలాంటివి చేయకు చేయ చేయొద్దండి. ఇన్ కేస్ చేసినట్లయితే కస్టమర్ ఏమన్నా మీ అకౌంట్ మార్కెట్ ప్లేస్లో మీ అకౌంట్ ఏముంటుంది దాన్ని వాళ్ళు రిపోర్ట్ చేసినట్టయితే, లేదంటే రేటింగ్స్ తక్కువ మీకు ఉన్నట్టయితే మార్కెట్ ప్లేస్ అనే అప్లికేషన్స్లో మీ అకౌంట్ని బ్లాక్ చేస్తారు. అప్పుడు మీరు మీషో ప్రోడక్ట్ని మార్కెట్ ప్లేస్లో సేల్ అనేది చేయలేరు. అండ్ ఆల్సో బై కూడా చేయలేరు. మీరు ఏదైనా కొనాలనుకున్నా కూడా అసలు కొనలేరు. ఈ మిస్టేక్ ఇలా ఫ్రాడ్ కానీ లేదా ఏదైనా కానీ మీరు ఇలాంటి మిస్టేక్స్ మాత్రం ఏది చేసేకపోవద్దండి. సో ఇది మీకు నేను ముందుగానే చెప్తున్నాను. ఊరికే ఇంట్లో కూర్చొని అర్న్ చేసుకోవచ్చు. అండ్ అండ్ అలాగే ఎక్కువ మార్జిన్స్ కూడా పెట్టుకోకండి. ఎక్కువ మార్జిన్స్ కూడా పెట్టుకుంటే మీకు కస్టమర్స్ ఎవరు ఎక్కువ మంది అడగరు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పెన్ను ట్వంటీ రూపీస్ కాస్ట్ మీ మీషోలో మీరు ఈ పెన్నుని హండ్రెడ్ రూపీస్ పెట్టుకున్నారనుకో, ఎవరు ఎవరు అడుగుతారు? ఎవరు అడగరు కదా. సో అలా మీరు ఈ పెన్ను ఉందనుకోండి ట్వంటీ రూపీస్, దీంట్లో ఫైవ్ రూపీస్ చాలు. ఇది చిన్న ప్రోడక్ట్ కదా. చిన్న ప్రోడక్ట్ తక్కువ ప్రోడక్ట్లో మీరు తక్కువే మార్జిన్ పెట్టుకోవాలండి. ఎక్కువ ఎక్కువ ఇప్పుడు for example thousand rupees sari, దాంట్లో మీరు ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టుకున్నా కూడా మీకు ఇన్కమ్ అనేది మార్జిన్ అనేది వస్తుంది. అలా కాకుండా మీరు థౌజండ్ రూపీస్ శారీని టూ థౌజండ్ మార్జిన్ పెట్టుకుంటే ఎలా అండి? అలా కాదు. సో మార్జిన్ చ చిన్న వాటికి తక్కువగానే మార్జిన్ పెట్టుకోవాలి. పెద్ద లైక్ బిగ్ అమౌంట్కి కొంచెం అటు ఇటు టూ హండ్రెడ్ అలా పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇది కూడా ఒక టిప్ అండి. రీసేలింగ్ ఎలా చెయ్యాలి అనే దాంట్లో మీరు సేలు మార్కెట్ ప్లేస్లో చేయాలి కాబట్టి మార్కెట్ ప్లేస్లోనే ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి. నేనైతే మీషోలో ద్వారా మీషో నుంచి నేను మార్కెట్ ప్లేస్లోనే ఎక్కువ నేను వేసేదాన్ని. అండ్ ఆల్సో నాకు అక్కడే ఎక్కువ ఆర్డర్స్ వచ్చేవి. నేను అది మార్కెట్ ప్లేస్లో తప్ప నేను ఎక్కడ ఇన్స్టాగ్రామ్లో డిస్ట్రిబ్యూట్ చేయలేదు, వాట్సాప్లో డిస్ట్రిబ్యూట్ చేయలేదు, ఎక్కడా నేను పబ్లిష్ చేయలేదు. నేను జస్ట్ మార్కెట్ ప్లేస్లోనే వేసేదాన్ని. నాకు అక్కడి నుంచినే ఆర్డర్స్ వచ్చాయి. నాకైతే వన్ లాక్ దాకా అమౌంట్ కూడా వచ్చింది. నేనైతే చాలా హ్యాపీ. ఇప్పుడు కూడా నాకు అమౌంట్ రన్ అవు అకౌంట్ అనేది రన్ అవుతుందండి. సో అలా మీరు ఫ్రాడ్ చేయకుండా మీ రేటింగ్ కస్టమర్ నుంచి మీ రేటింగ్ మీరు ఎలా తీసుకుంటారో ఆ రేటింగ్ రేటింగ్ని బట్టి మార్కెట్ ప్లేస్ అనేది ఉంటుంది. ఇన్ కేస్ మీరు అలా ఇలా ఉన్నట్టయితే కనుక పోతుందన్నమాట. సో అందుకే బీ కేర్ఫుల్ అండి. అందరూ కేర్ఫుల్గా ఉండి రీసెల్లింగ్ అనేది చేసుకోండి. ఇదేనండి. ఇంకా నెక్స్ట్ నేను వీడియో ఇప్పుడు చూపిస్తాను, చూసేద్దాము.
ఇక్కడ మనము మన మొబైల్ ఫోన్లో మీషో యాప్ డౌన్లోడ్ చేసుకున్నాము, చూస్తున్నారు కదా. సో ఇక్కడ చాలా కేటలాగ్స్ ఉన్నాయి. మీ ఏ మీరు డౌ ఏ కేటలాగ్ అన్నా డౌన్లోడ్ చేసుకొని మార్కెట్ ప్లేస్లో వేసుకోవచ్చు. నేను ఇప్పుడు శారీ తీసుకుంటున్నాను. శారీ పిక్స్ని షేర్ బటన్ మీద నొక్కితే అక్కడ డౌన్లోడ్ అని ఉంటుంది. దాన్ని నొక్కిన తర్వాత అవి గ్యాలరీలో సేవ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఫేస్బుక్లోకి వెళ్తాము. సో అక్కడ ఫోర్త్ ఆప్షన్ మార్కెట్ ప్లేస్ అని ఉంది కదా, అక్కడ ఓపెన్ చేయాలి. ఇక్కడ చూడండి, చాలామంది అలాగే ఇక్కడ సేల్ చేస్తున్నారు, అలాగే బై కూడా చేస్తారనమాట. ఇక్కడ చాలా అప్లికేషన్స్ మనం ఇక్కడ సేల్ చేయొచ్చు. ఏదన్నా కానీ ప్రోడక్ట్ మనం ఇక్కడ సేల్ చేయొచ్చు. సో ఇక్కడ సేల్ బటన్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి ఐటమ్స్ మీద క్లిక్ చేసి అక్కడ యాడ్ ఫొటోస్ అని ఉంది కదా, అక్కడ మనము డౌన్లోడ్ చేసుకున్నవి గ్యాలరీలో సేవ్ అయి ఉంటాయి కదా, సో అవి మనము అక్కడ వేసుకోవాలి. సో ఇక్కడ టైటిల్ అని ఉండే దగ్గర శారీస్ అని అయితే వేసుకోవాలి. ప్రైజు అక్కడ మీషోలో ఎంత ఉంది మనం చూసుకోవాలి ప్రైజు. ఇప్పుడు ఆ శారీ కాస్ట్ వచ్చేసి మీషోలో త్రీ ఎయిటీ టూ ఉంది కదా. సో మనం మార్జిన్ ఫోర్ ఫిఫ్టీ అలా మార్కెట్ ప్లేస్లో పెట్టుకుంటే కనుక మనకి మార్కెట్ ప్లేస్లో ఫోర్ ఫిఫ్టీ అనేది డిస్ప్లే అవుతుంది. సో ఎవరన్నా అడిగితే ఫోర్ ఫిఫ్టీకి మనం ఈ ప్రోడక్ట్ ఇవ్వాలన్నమాట. సో అలాగే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, అవన్నీ క్లియర్గా ఫిల్ చేయాలి. ఆప్షన్ డిస్క్రిప్షన్ అన్నీ ఇవ్వాలన్నమాట. అలాగే ఇక్కడ నెక్స్ట్ బటన్ అని ఉంది కదా, పైన కనపడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ నెక్స్ట్ అని కొట్టాక పబ్లిష్ బటన్ మీద నొక్కాలన్నమాట. ఇప్పుడు చూపిస్తుంది చూడండి ఇక్కడ కింద పబ్లిక్ బటన్ మీద నొక్కాలన్నమాట. వన్స్ మనం పబ్లిక్ పబ్లిష్ బటన్ మీద నొక్కిన తర్వాత అక్కడ మార్కెట్ ప్లేస్లో మన ప్రోడక్ట్ అనేది పబ్లిష్ అవుతుంది. పబ్లిష్ అయినప్పుడు మనకు అక్కడ బూస్టర్, అదే అక్కడ సింబల్, బూస్టర్ సింబల్ అనేది కనపడుతుంది. అప్పుడు అక్కడ పబ్లిష్ అయినట్టు అర్థం అన్నమాట. ఇప్పుడు నేను మీషోలో శారీ ఆర్డర్ ప్లేస్ చేసి ఎలా మార్జిన్ పెట్టాలి అనేది చూపిస్తాను ఇక్కడ. ఇప్పుడు నేను ఆ pink colour sari order place చేస్తాను. సో అక్కడ బై ఆప్షన్ ఉంది కదా, దాని మీద నొక్కాలి. అక్కడ నొక్కిన తర్వాత బై ఆప్షన్ మీద నొక్కిన తర్వాత అక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ అనేది చూపిస్తుంది అన్నమాట. లైక్ ఒక మనకి ఆఫర్ ఉంటే ఆఫరు ఎంత ఈ శారీ మీద ఆఫర్ ఉందని చూపిస్తుంది. ఇక్కడ పేమెంట్ మెథడ్స్ అన్ని చూపిస్తున్నాయి. అక్కడ రీసేలింగ్ the order అని కింద ఆప్షన్ ఉంది చూడండి. రీసే లాస్ట్లో రీసేలింగ్ the order మీద క్లిక్ చేస్తే అక్కడ click yes on add margin అని ఉంది. అక్కడ క్లిక్ చేసి sari five twenty eight rupees ఉంటే నేను సిక్స్ ఫిఫ్టీ పెట్టాను, నా margin one twenty two. So అక్కడే మీకు చూపిస్తుంది అనమాట మార్జిన్ వన్ ట్వంటీ టూ అనేది చూడండి అక్కడ.
సిక్స్ ఫిఫ్టీ టోటల్ అయింది. సో ఇప్పుడు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. మనకి క్యాష్ ఆన్ డెలివరీ అయితే క్యాష్ ఆన్ డెలివరీ లేదా ఆన్లైన్ పేమెంట్, ఇలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఆర్డర్ ప్లేస్ చేశాను. అలా అండి, అలా మనము ఇక్కడ మార్జిన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మనం మార్జిన్ యాడ్ చేసుకున్నట్టయితే మనకి మన అకౌంట్లో సెవెన్ డేస్ తర్వాత పడతాయన్నమాట.
ఇది అండి వీడియో. వీడియో చూశారు కదా, నా వీడియో మీకు నచ్చింది అండ్ అలాగే క్లీన్గా అర్థమైందని కూడా అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏదన్నా అర్థం కాలేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇన్ కేస్ మీకు ఏమన్నా డౌట్స్ ఉన్న కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. రిప్లై ఇచ్చి మీకు అక్కడే క్లియర్గా ఇన్ఫామ్ చేస్తాను. లేదా ఇంకొక వీడియో మీకు అర్థమయ్యేలాగా తీయడానికి ట్రై చేస్తాను. ప్రాసెస్ అయితే ఇది. సో ప్లీజ్ నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్స్, మీ డౌట్స్ కమెంట్స్ చేయండి. అలాగే నా ప్లీజ్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ నేను మీషోలో సేలర్గా సేల్ చేయాలి అంటే అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనే టాపిక్తో అయితే మీ ముందు వస్తాను. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching. Bye bye.